నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము కిచెన్ వేస్ట్ నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కలుపుకొని చెట్లకు నేను ఎట్లా ఇచ్చుకుంటానో చూపిస్తా, రండి చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ గోడ నీడ ఉంటుందని పెట్టుకున్నా. ఇగో పైన అట్ట పెట్టిన, అంటే బకెట్లు పాడు కాకుండా, అవి కింద కూడా తగలకుండా ఇట్లా. ఇక్కడ చూడండి, 4 బకెట్లు పెట్టుకున్నా నేను. ఇట్లా మూతలు పెట్టి పెట్టుకుంటా. ఇక్కడ చూడండి, కిచెన్లో వెళ్ళిన వేస్ట్ మొత్తం వేస్తా. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు సింకులో ఒక బకెట్ పెట్టుకొని మొత్తం అందులోనే వేస్తాను. అట్లా నేను టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఏం వెళ్ళినా కూడా వేస్ట్ ఏం వెళ్ళినా ఇందులో వేసుకుంటా నేను. చూడండి, బియ్యం కడిగిన నీళ్ళు వేసుకుంటాం కదా, ఒక 3-4 రోజులు పులియ పెట్టుకున్నామంటే మంచి వాసన, పులిసిన వాసన వస్తుంది. ఇంకా చూడండి, పాడైన క్యారెట్, ఇంకో టమాటావి, ఇంకో ఇట్లా అన్నీ లోపల. అంటే నేను ఏం చేస్తా అంటే ఇట్లా వేసుకుంటా కదా, ఎంబడే పోయాను అన్నట్లు చెట్లకు. ఒక 3 రోజుల తర్వాత పోస్తా. ఇప్పుడు ఒక బకెట్ నిండిందంటే పైన తెచ్చి పెట్టుకుంటా నేను. ఉదయం సాయంత్రం నీళ్ళు పోయడానికి వస్తా కదా చెట్లకు, వచ్చినప్పుడు ఇక చూడండి ఈ కట్టే పెట్టి ఇట్లా కలుపుకుంటా అన్నట్లు. మనం పొద్దున సాయంత్రం ఇట్లా కలుపుకుంటే మొత్తము కలుస్తుంది. ఇక అన్ని బకెట్లు మాత్రం ఇట్లా కలుపుకుంటా నేను. ఇక చూడండి, అరటి తొక్కలు, కమలా తొక్కలు, ఇంకొకటి పుల్లటి మజ్జిగ మిగిలితే కూడా పోస్తాను నేను ఇంట్లో. ఇంకేంటంటే ఉడికింది మాత్రం ఏం వేయను, అన్నము కూరగాయలు ఇట్లా మిగిలితే మాత్రం వేయను, ఎందుకంటే కొంచెం వాసన వచ్చినట్లు అవుతుందని వేయను. ఇక చూడండి, ఇంట్లో బీట్రూట్ తురిమేసిన, అది తొక్కలు ఉంటాయి కదా అవి వేసిన నీళ్ళు రెడ్గా అయినాయి చూడండి. ఇంకా ఇట్లా 2 పూటలు ఇట్లా కలుపుకున్నామంటే ఇంట్లో ఉన్న సారం మొత్తం అందులోకి దిగి చెట్లకు అయితే చాలా బలం ఇస్తాయి ఇవన్నీ. ఇక చూడండి, ఈ రోజు మాత్రం ఇవన్నీ ఈ రోజు ఇది ఇప్పుడు సాయంత్రం అయింది కదా, ఇగో ఇట్లా తీసుకొచ్చిన కమల తొక్కలు, అరటి తొక్కలు, ఇగో కలంగిరి పండు పుచ్చకాయ తిన్నాము, ఇట్లా వేసిన. అసలు నాకైతే ఎంత మంచి వాసన వస్తుందో ఇది కలుపుతుంటే కూడా. చూడండి ఎంత బాగుంది. ఇట్లా ఇట్లా కలిపి మళ్ళీ మూతలు పెట్టేసుకోవాలి. ఇది ఒక 4 రోజుల కిందిది, ఇది ఈ రోజు పోసుకుంటా నేను. ఇది చూడండి, ఇది పోసుకుంటా కదా, ఇది పోసుకునేటప్పుడు ఏం చేస్తా అంటే ఇంట్లో కొంచెం ఇప్పుడు 4-5 రోజులు ఆయా కదా ఇది పోసుకొని, ఇంట్లో ఏమన్నా ఉంటాయి కదా కిచెన్ వేస్ట్ కానీ, ఇక చూడండి అరటి తొక్కలు నుగ్గు నుగ్గులాగా అయిపోయినాయి. ఇగో పిసుకుతే కూడా మెత్తగా అయిపోతున్నాయి. ఇగో ఇందులో ఎక్కువ ఉన్నాయి కానీ ఇందులో కొంత తక్కువ ఉన్నాయి. ఒకరోజు ఎక్కువ వాడతాం, ఒకరోజు ఎక్కువ తక్కువ వాడతాం కదా అట్లా. ఇక చూడండి మెత్తగా అయిపోతున్నాయి చూడండి ఇట్లా. ఇగో ఈ చెట్లకైతే మస్తు బలం చూడండి, మనం వేరే ఏమి ఇచ్చేదే లేదు అసలు ఇవి ఇస్తే.
4 బకెట్లు పెట్టుకున్నారంటే చాలు, ఇంకా మనం రోజు ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇట్లా మొత్తం ఇట్లా ఏమైనా ఉంటే పిసికేస్తా. పిసికితే మొత్తం సారం మొత్తం అందులోకి దిగుతుంది కదా. దిగినాక ఇది కూడా వేస్ట్ చేయకుండా మళ్ళీ ఇది కంపోస్ట్ లాగా వాడుకోవాలి మనం. ఇక చూడండి, ఇంట్లో తక్కువ వెళ్ళింది జరా, ఇంట్లో అయితే మస్తు వెళ్తుంది. ఇక ఇది కూడా మంచిగా మెత్తగా అవుతుంది. కమలతో చూడండి అసలు ఎట్లయింది, 3 రోజులకే బాగా మెత్తగా అవుతున్నాయి చూడండి. ఇక పుల్లటి మజ్జిగ పోసిన కదా, ఇక పైన కనిపిస్తుంది. ఈ పుల్లటి మజ్జిగ కూడా చాలా మంచిది చెట్లకు. బియ్యం కడిగిన నీళ్ళు కూడా పులుస్తాయి కదా, అది కూడా మంచి వాసన వస్తుంది. ఒకటి ఏంటంటే ఉడికింది వేసుకోకుంటే చాలు మనకు మంచిది. ఇట్లా చెట్లకు కూడా అసలు ఎంత సారం వస్తుంది అంటే పూల చెట్లకైనా సరే పువ్వులు మంచిగా పూస్తాయి, కూరగాయల చెట్లకైనా మంచిది. ఆకుకూరలకైతే పైన పోయకుండా మనం ఇట్లా పాపి పోసుకోవాలి. పోసి కూడా చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇది కంపోస్ట్లో వేసుకోవచ్చు మనము. ఇవన్నీ ఎక్కువ దీంట్లో అయితే చాలా ఉన్నాయి. ఇది తర్వాత తీసుకుంటా. ఆ రోజు కొంచెం తక్కువ వాడినట్టున్నాము, పండ్లు గిట్లంగా కొన్ని వెళ్ళినాయి. ఇది మనం కంపోస్ట్ తయారు చేసుకుంటే వేసుకోవచ్చు. ఇది చూడండి, కట్టెతో కలిపి అంతా వేస్ట్ తీసినా కదా, చెత్త మొత్తము కిచెన్ వేస్ట్ మొత్తం తీసినా కదా, ఇట్లా మొత్తం కిందికి మీదకి ఇట్లా అనుకోవాలి. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, ఎంత మంచిగా చిక్కగా వచ్చింది. ఎందుకంటే మొత్తం తొక్కలు పిసికినా కదా నేను, అందులో చిక్కగా వచ్చింది. దీన్ని మనము ఈ 20 లీటర్ల బకెట్ ఉంటుంది కదా, ఈ బకెట్ నీళ్ళల్లో 2 మగ్గులు కూడా కలిపి ఇచ్చుకోవచ్చు. నేనైతే ఇంక అట్లా ఇస్తలేను, ఎందుకంటే ఇప్పుడు నేను నీళ్ళు పోసుకున్నా చెట్లకు, ఇంకా తడి చేసుకున్నా కాబట్టి కొంచెం కొంచెం ఇస్తా. ఎందుకు అంటే ఇప్పుడు ఎక్కువ పోస్తాం కదా నీళ్ళలో కలుపుకొని పోస్తే కిందికి పోయేటి పోతాయి అన్నట్లు, అందులో ఇది పోతుందని నేను ఇయ్యనట్లా. కొంచెం తడి చేసుకున్నాక ఇది కొంచెం కొంచెం ఇస్తా, ఇట్లా ఇట్లా ఇంతే. ఇంకా ఇట్లా ఇస్తాను నేను, కొంచెం ఓపికతోనే ఇస్తాయి అట్లేగా. ఇంకా చూడండి బెండ చెట్లు కొంచెం డల్లుగా అయినాయి, పెరుగుతలేవు ఎండకేమో, అవి కొంచెం ఎక్కువ ఇస్తా. మస్తు ఉంది కదా మనతోని, రోజు ఒక బకెట్ వెళ్తుంది కదా, రోజు ఇట్లా ఇచ్చుకున్నామంటే మనం పైకి వెళ్ళి ఏమి ఇచ్చే అవసరం లేదు అసలుకు, ఏమి ఇయ్యను కూడా నేను మంచిగా ఇదే దీంతోనే. ఇక చూడండి మిరపకాయ చెట్లు ఇంకా ఇట్లా మొదట కొన్ని కొన్ని ఇచ్చుకున్నామంటే మనకి వేస్ట్ అనేది కిందికి పోకుండా ఉంటుంది అన్నట్లు, పోసినట్లే ఇంకుకుంటుంది అన్నట్లు. ఫస్ట్ తడి చేసుకున్నాం కాబట్టి మనం ఒకటేసారి నాకు ఇష్టం ఉండదు అన్నట్లు అట్లా పోయడం, కలుపుకొని పోస్తే కొంచెం ఎక్కువ పోయాలి కదా నీళ్ళు, కిందికి పోతాయని పోయాను. ఇక చూడండి కాకర చెట్టుకు ఇది కూడా తడి చేసుకున్న సగం మగ్గు అయితే చాలు. ఇంకొక కాకర చెట్టు, ఇది ఇంకొక సగం మగ్గు, ఇంకో చిక్కుడు చెట్లు ఈడ ఇట్లా. పూల చెట్లకు కూడా మంచిది ఇట్లా కొన్ని కొన్ని.
పుదీనా చెట్టు చూడండి, మొత్తం కోసుకున్నా మంచి ఇగురు వస్తుంది చూడండి, ఎట్లా ఇగురు వస్తుంది చూడు. చిగురులు అయితే ఒక ఇంత వచ్చింది, ఒక మూటలాగా వచ్చింది, మళ్ళీ ఎంత మంచిగా వస్తుంది చూడు చిగుర్లు. బీర చెట్టు ఇది, బీర చెట్టు కూడా కొన్ని ఇస్తున్నా సగం మగ్గు. దవనం ఇది, అన్నిటికీ పూల చెట్లకు అన్నిటికీ ఇస్తాను నేను. ఇక్కడ చూడండి తోటకూర చెట్టు చూడండి ఎంత బాగా అయింది చూడు, ఎంత అసలు కాడ చూడు ఎంత పెద్దగా అయింది. దీనికి కూడా కొన్ని ఇస్తా. ఇగో పుదీనా ఉంది ఇక్కడ, పుదీనాకు మాత్రం మనం ఇట్లనే వేయొద్దు, ఎందుకంటే వాసన అనిపిస్తుంది కొంచెం, ఎందుకంటే పులిసిన వాసన వస్తుంది. ఇట్లా కొంచెం ఇగో ఇట్లా పాపుకోవాలి, ఇట్లా ఇట్లా అని ఏర్లకు తలిగేటట్లు మాత్రం ఇచ్చుకోవాలి. ఇది చూడండి ఇట్లా, ఎందుకంటే మనం ఎంబడే తీసుకుంటాం కదా ఈ పుదీనా కూడా, అందుకే మళ్ళీ ఎంబడే తీసుకుంటాం కాబట్టి వాసన వచ్చినట్లు అవుతుంది కొంచెం, పులిసిన వాసన పుల్లటి వాసన ఏం కాదు కానీ మనకు అనిపిస్తుంది అన్నట్లు. ఇక ఇట్లా ఇచ్చుకోవాలి. మీరు కూడా ఇంకా కిచెన్ వేస్ట్ ఏమైనా ఉంటే పడేయకండి, ఇట్లా తయారు చేసుకోండి, చాలా మంచిది, మన హెల్త్కి మంచిది. మనం ఎక్కడ పడేయకుండా మనతోనే మనం తయారు చేసుకుంటాం కదా, వేరే ఎరువులు ఏవి కొనుక్కరావాల్సిన అవసరం లేదు. అసలు చెట్లకు కూడా చాలా మంచిది. ఇంకా వేరే చెట్లకు ఇచ్చుకుందాము. ఇక్కడ కూడా చూడండి పుదీనా పెట్టుకున్నా ఇక్కడ, దీనికి కూడా ఇట్లా అన్నిటికీ ఇట్లా ఆకుకూరలకు మాత్రం ఇట్లా ఇస్తాను నేను, ఇట్లా అనుకొని ఇట్లా ఇస్తా. ఇది దవనము, కొంచెం కొంచెమే ఇస్తా, మళ్ళీ వేస్ట్ పోతుందేమని. ఇంకా ఉన్నాయి అక్కడ, ఇంకా కొన్ని ఇస్తా. ఇది చూడండి టమాటాలు చూడండి ఎట్లయినా చూడండి, కొన్ని ఇస్తాయి దీనికి. పండు వండినాయి తీసుకోవాలి, అన్నిటికీ కొన్ని కొన్ని ఇస్తా అన్నట్లు. ఇట్లా రోజు పుదీనా కూడా ఇట్లా ఇస్తా, పూల చెట్లకు కూడా మంచిది కదా, అన్నిటికీ ఇస్తా. దొండ చెట్టు చూడండి ఒకసారి, ఇక్కడ వారం రోజులు కూడా కాలే తెంపుకొని, అసలు మళ్ళీ ఎన్ని కాయలు వచ్చినావో అసలు, కొంచెం చాలా కాయలు వచ్చినాయి. ఇంకో చెట్టు కూడా అందులో కూడా దానికి కూడా ఫుల్ వచ్చినాయి. ఇది తీయడం వల్లనే అనుకుంటున్నాను నేనైతే ఇన్ని మంచిగా కాయలు వస్తున్నాయి అంటే. దీనికి మాత్రం ఇచ్చుకుంటా. ఇక ఒక మగ్గిస్తా దీనికి, కొన్ని వేస్ట్ పోయినా సరే ఎక్కువ ఇస్తా, ఎందుకంటే కాయలు బాగా ఇస్తుంది కదా. ఇక ఇంకొక దొండ చెట్టు ఉంది, చూపిస్తారండి, కాయలు చూపిస్తా. చూడండి ఎంత చిన్నగా ఉంది చెట్టు, ఎన్నిసార్లు తెంపుతున్నానో కానీ కాయలు మాత్రం మస్తు వస్తున్నాయి. ఫస్ట్ వీడియోలలో కూడా చూపించిన కాయలు వచ్చినాయి కదా, మళ్ళీ చూపిస్తామని చూపిస్తున్నా, ఎందుకంటే ఈ liquid ఇవ్వడం వల్లనే నాకు ఇంత మంచిగా వస్తున్నాయి. చూడండి చిన్నగానే ఉంది చెట్టు కానీ ఇన్ని కాయలు వచ్చినాయి. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ వాడతాం కాబట్టి అన్ని పోషకాలు దానికి కావాల్సిన మొత్తం ఇందులోనే ఉంటాయి. ఇట్లా చేసుకోండి మీరు కూడా. ఇగో దీనికి ఒక మగ్గిస్తా.
ఇంకా అన్నిటికీ కూడా ఇట్లా ఇచ్చుకుంటా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా తయారు చేసుకొని ఎట్లా వాడుకుంటున్నానో కామెంట్లు చేయండి. Thank you అండి.